దిశావాడు ఒక దిక్కుమాలిన వార్త రాసిండు, కుక్కల షెడ్డుకు 12 లక్షలంట. మరి ఆ కుక్కల ముడివాడు చదువుకుపోయినా ఆరా బాబు, నువ్వు దేనికోయినా వాడికి, దేనికైనా ఆ కుక్కల షెడ్డు కాడికి? బ్యాడ్మింటన్ కోర్టుకు 2 కోట్లు అంట, దాని నిర్వహణకు మరో 2.5 కోట్లు. ప్రగతి భవన్ 10 ఏళ్ల ఖర్చుపై అధికారుల ఆరా, ఆసక్తికర విషయాలు వెలుగులోకి క్వశ్చన్ మార్కు. 60 కోట్ల అంచనా వ్యయంతో మొదలైన భవన్ నిర్మాణం పూర్తయ్యేసరికి 200 కోట్లు దాటిన ఖర్చు. లెక్కలు తీస్తున్న ఆఫీసర్లు, చర్యలపైన ఉత్కంఠ. 25 కోట్లతోటి ఇటలీ నుంచి ఫర్నిచర్ వచ్చిందంట. కేసీఆర్ ఆర్భాటాల కోసం ప్రజాధనం వృధా అని చెప్పేసి ఒక వార్త వీడు రాసిండు. ఈ వార్తలో ఎంతవరకు సత్యం ఉందో ఎంతవరకు అబద్ధం ఉందో ఎవరికి తెలియదు, వీనికి కూడా తెలియదు. వీడు ఎందుకంటే ఈడ అపాస్ట్రఫీ పెట్టిండు, ఈడ క్వశ్చన్ మార్క్ పెట్టిండు, రాసిండు. ఎందుకంటే పేపర్ కాబట్టి వాళ్ళు రాయొచ్చు, అది నిజమని నమ్మొచ్చు, నమ్మిపియచ్చు. సో అట్లనే ఇది సరే, ఇవన్నీ చేసిండు అని అనుకుందాం. ఇవన్నీ ఏం చేసినా కానీ ఇప్పుడు ఇదే పేపర్ గతంలో ఏం రాసింది? కేసీఆర్ బాత్రూములు బెడ్రూములు కూడా బంగారంతో ఉన్నాయి, ఎండితో కట్టిర్రు అని చెప్పిర్రు. మరి అదే బంగారం బాత్రూములకు రోజు సుస్సు పోసుకోవడానికి భట్టి విక్రమార్క పోతున్నాడు, రోజు స్నానం చేసుకోవడానికి భట్టి విక్రమార్క పోతున్నాడు. మరి ఆయన అడగాలి ఒకసారి, సార్ బంగారు బాత్రూములు ఉన్నాయా లేవా, బంగారు చెంబులతోనే పోసుకుంటున్నావా, లోట గుమ్మరించుకుంటున్నావా, ఎట్ట పోసుకుంటున్నావా అని అడగాలి. చెప్తలేడు. మళ్ళా బంగారు పల్లెంలో తింటాడు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇదే ప్రగతి భవన్లో అందరు కలిసిపోయి షిప్పెడు షిప్పెడు తిన్నారు, ఒకడొకడు షిప్పెడు షిప్పెడు పేడ తట్టాడు పేడ తట్టాడు తిన్నారు. మరి ఎట్లా తిన్నారు మీరు పోయి? అది అయిపోయి. సరే, కేసీఆర్ పెద్ద బ్యాడ్మింటన్ కోర్టు కట్టిడంట ఆడ 2 కోట్లు పెట్టి. మరి ఆ బ్యాడ్మింటన్ కోర్టును ఎత్తుకొని పోయిండా, ఆడనే ఉందా ఏంది అసలు? అందులో ఎంతవరకు ఉందో లేదో తెలియదు, నిజం తెలియదు. ఓ వీడియోలో ఫోటోలో కూడా లేవు, ఏడ కనపడతలేవు. మరి దాని నిర్వహణకు మరో 2 కోట్లు అంట. ఇక చూడండి ఇలా కథ ఎట్లా ఉంటుంది, ఎట్లా రాస్తారంటే. ఇక 25 కోట్లు పెట్టి ఇటలీ నుంచి ఫర్నిచర్ తెప్పించారంట. మరి ఆ ఫర్నిచర్ ఉందా ఎత్తుకపోయిండా కేసీఆర్? 25 కోట్లు 2 కోట్లు ఎంతనో మరి మన ఇంట్లోనే ఆఫ్టర్ ఒక చిన్నపాటి ఇంట్లో, ఒక సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో, ఒక హాల్లో పెట్టుకోవాలంటే 40,000 50,000 ఫర్నిచర్కి అవుతుంది. మరి అంత పెద్ద ప్రగతి భవన్లో పెట్టాలంటే ఎంత అవుతుంది? ఒకవేళ తీసుకున్నా కానీ మరి ముందా లేకపోతే కేసీఆర్ ఎత్తుకొని పోయిండా మొత్తం ప్యాక్ చేసుకొని? ఏం ఎత్తుకొని పోలే కదా. సో కాబట్టి ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తారన్నమాట వీళ్ళు. అయితే ఈ వార్త రాసినందుకు వీనికి పైసలు వస్తాయి బాగానే. పైసలు వచ్చుడు కాదు, నాకు తెలుస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దిశ అనేటువంటి పత్రికని కంప్లీట్గా ఇప్పుడు ఈ వార్తలో ఎంత నిజం ఉందని నువ్వు పంపిస్తున్నావో నేను ఒక వార్త చెప్తున్నా. ఈ దిశ అనేటువంటి పేపర్ని కొండలరెడ్డి కొనేసిండు. ఎవరు కొనేసిర్రు? కొండలరెడ్డి కొనేసి, కొండలరెడ్డి తిరుపతి రెడ్డి, వాళ్ళ తమిళ పేరు ఏం పేరు? ఇద్దరు రా. అయితే ఏదో ఒక రెడ్డి, తిరుపతి రెడ్డి కొండలరెడ్డి కొన్నాడంట. కొండలరెడ్డి తిరుపతి రెడ్డి అనుకుంటా నాకు తెలిసి.
అవునా? తిరుపతి రెడ్డి అంటే రేవంత్ రెడ్డి లెక్క సేమ్ ఉంటాడు ఆయన. ఎవరు? సేమ్ జిరాక్స్లు ఉంటారు చూసినావు, కొండలరెడ్డి. ఈ కొండలరెడ్డి కొండారెడ్డి కొనడంట దీని దిశాని. సో కాబట్టి దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏంది అనేది ఇప్పుడు తేలాలి ఇక. మరి దిశ పేపర్ని కొనుక్కున్నది కొండలరెడ్డి, రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు అన్నలో కొన్నారు దాన్ని. మరి దీనిలో కూడా నువ్వు దీని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దొంగ ఆరోపణలు, దొంగ కథలు, ఈ ఈకలు వీకే కార్యక్రమాలు బంద్ చేయరు. ఏంటంటే ఇప్పుడు బేసిక్గా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికలల్లో ఈ దిశ పేపరోడు, ఈ ఈనాడోడు, ఈ ఆంధ్రజ్యోతోడు, ఈ వెలుగు కాంగ్రెస్ పత్రికోడు, వీళ్ళందరూ సేమ్ ఇట్లాంటి వార్తలే రాసి ఇట్లాంటి వార్తలే వడ్డించి ప్రజలను కొంచెము మొత్తం మిస్లీడ్ చేసి ఒక విషయాన్ని నింపేటువంటి ప్రయత్నం చేశారు. వీళ్ళు రాస్తారు, ఆ మల్లిగాడు, ఆ సోంబేరి రఘు అనేటోడు, వీళ్ళందరూ దాన్ని చదివి ప్రజలకు మొత్తం ఒక మిస్లీడ్ చేసేటువంటి ప్రయత్నం. అంటే వాస్తవాలు దాచిపెట్టేసి అవాస్తవాలను ప్రచారం చేయడం అనమాట. సో ఇట్లా వీళ్ళు రాసిరు. అప్పట్లో రాసేది కేసీఆర్ ఫామ్ హౌస్కు ప్రగతి భవన్కు రావడానికే 200 కోట్లు ఖర్చు పెట్టిండు అని చెప్పేసి, ఏది ఇన్ని సంవత్సరాలలో. కానీ ఇప్పటికీ 8 సార్లు పోయొచ్చిండు రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఇక్కడికి. ఎన్నిసార్లు పోయిన ప్రతిసారి స్పెషల్ ఫ్లైట్, ప్రైవేట్ జెట్టే, స్పెషల్ ఫ్లైటే ఉంటుంది. అంటే పోవడానికి రావడానికి ఒక్కసారి పోయేస్తేనే దాదాపు 3 నుంచి 5 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే ఇప్పటికే 8 సార్లు అంటే దాదాపు 50 కోట్లు ఇప్పటికే ఖర్చు అయిపోయినాయి. 50 కోట్ల రూపాయలు ఇప్పటికే ఖర్చు అయిపోయింది. దాని గురించి రాయరిల్లు. ఏంటంటే ఇట్లాంటి వార్తలు రాసి జనాలను మిస్లీడ్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేసి ఆ మల్లిగాంతోటి వానితోటి మాట్లాడిపించి చదివిపించేసి దాని నుంచి రాజకీయంగా లబ్ధి పొంది అలా మల్లిగాడు వానికి ఎమ్మెల్సీ పదవి కావాలి, ఎంపీ కావాలి. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఆడ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చెప్పిండు? నేను మీకోసమే కొట్లాడుతున్నా, నేను మీకోసమే, మీ బిడ్డల కోసమే కొట్లాడుతున్నా, మీ బిడ్డల ఉద్యోగాల కోసమే కొట్లాడుతున్నా అన్నాడు. ఒక్కరికన్నా ఉద్యోగాలు వచ్చినాయా? చెప్పురు, వచ్చినాయి అంటే చెప్పండి, నేను దేనికంటే దానికి రెడీ. మళ్ళీ కాని వల్ల ఒక్కరికన్నా ఉద్యోగం వచ్చిందా? ప్రభుత్వ ఉద్యోగము ఒక్కరికన్నా లాభం జరిగిందా ప్రభుత్వ ఉద్యోగంలో? రాలే, ఎవరికి రాదు. జస్ట్ చెప్పిండు, మిమ్మల్ని అందరినీ బుర్రి కొట్టించిండు, మీకోసం నేను మాట్లాడుతున్న వాడికి మీ చాయ్ పైసలు నాకు ఎయ్యిర్రి, మీ టిఫిన్ చేసే పైసలు నాకు ఎయ్యిర్రి, మీరు నాకు బిచ్చం వేయర్రి అని చెప్పిండు. ఇలా దాదాపు కొన్ని 500 కోట్లు సంపాదించాడంట వాడు. 500 కోట్లు, ఏ మంత్రి పదవి కాదు, మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, ఏం కాదు, 500 కోట్లు సంపాదించిండంట. 500 కోట్ల ఆస్తులు అంటే ఆయన పేరు మీదే ఉండవు, అన్ని బినామీలు, అన్నదమ్ముల పేర్ల మీద, అందరి మీద, భార్యకు సంబంధించినటువంటి చుట్టాలు పక్కాల వాళ్ళ పేర్ల మీద ఉంటాయి భూములన్నీ, పైసలన్నీ. సో అట్లా 500 కోట్ల దాకా సంపాదించి ఇవాళ నాకు భువనగిరి పదవి, నేను భువనగిరి ఎంపీ కోసం అడుగుతున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తా అంటున్నారు, వాళ్ళేమో ఎమ్మెల్సీ ఇస్తా అంటున్నారు అని చెప్పేసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి పోటీ చేస్తారంట.
ఇప్పుడు మనందరం చదువుకున్న వాళ్ళమే కదా. జ్ఞానం ఉన్న ఏ గ్రాడ్యుయేట్ కూడా తీన్మార్ మల్లన్న అనేటోనికి ఓటేయొద్దు, ఓటేయడు అసలు. ఎందుకంటే వాడు వడని కథలు, వాడు వడని ఏషాలు ఉన్నాయా? దళిత బహుజన వాదం అన్నాడు, అంబేద్కర్ సిద్ధాంతం అన్నాడు, పూలే దారిలో నడుస్తా అన్నాడు, నాకు అంగిలాగే ఉంటుంది అన్నాడు. మరి వందల కోట్ల ఆస్తులు ఎడికెళ్ళి వచ్చినాయి, ఫార్చునర్ కార్లు ఎడికెళ్ళి వచ్చినాయి, కోట్ల కోట్ల విలువైనటువంటి ఇండ్లు ఎడికెళ్ళి వచ్చినాయి, తినడానికి తిండికెత్తినటువంటి అన్నల పేర్ల మీద, మన కుటుంబాల పేర్ల మీద ఎక్కడికెళ్ళి కోట్ల రూపాయలటువంటి ఆస్తులు వచ్చినాయి? చెప్పాలి, దానికి సమాధానం చెప్పాలి కదా. ప్రజా జీవితంలో రేపు నేను కొట్లాడతా అని చెప్తున్నాడు ఈ మళ్ళీ మల్లన్న అనేటోడు. ఎందుకంటే వాడే తెలంగాణ సమాజానికి పట్టిన పెద్ద చీడ పురుగు. ఆ చీడ పురుగును కనుక మనం తొలగించుకోకపోతే ఈ సమాజం మళ్ళీ నాటి సమైక్య రాష్ట్రంలో మనం ఎంత తిప్పలు పడ్డామో ఆ రోజు తీసుకుపోతాడు. ఇవాళ చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ఆడ కూర్చున్నాడు, రేవంత్ రెడ్డిని జోక్తా ఉన్నాడు ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు, ఆ రఘు అనేటోడు. ఈ తెలంగాణ సమాజానికి, తెలంగాణకు పట్టినటువంటి పెద్ద చీడ పురుగులు వీళ్ళు. వీళ్ళతో సమాజం జాగ్రత్తగా ఉండకపోతే మన రాష్ట్రం ఆగమైపోతుంది మిత్రులారా. ఓవైపు ఈ దుర్మార్గులు చేసేటువంటి కార్యక్రమాలకు ఓవైపు చంద్రబాబు ఒకవైపు విక్కొని పోతాడు, డికే శివకుమార్ ఒకవైపు విక్కొని పోతాడు, కింద పైన ఢిల్లీ వాళ్ళు ఒకవైపు రాష్ట్రాన్ని రాకాసులు లెక్క వీక్తా ఉంటారు. కానీ ప్రశ్నించే గొంతుకలని చెప్పేటువంటి ఈ దున్నపోతులు మాట్లాడరు. సో కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఈ పేపర్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. సో కాబట్టి ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం మిత్రులారా.